నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయ ys sharmila Telugu రాష్ట్రాల్లో పోటీ చేయబోతున్నారా? ఒకవేళ ఆమె బరిలో దిగితే ఏపీ నుండి పోటీ చేస్తారా లేక తెలంగాణ నుండి పోటీ చేస్తారా? రాజకీయ వర్గాల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. నిన్న కాక మొన్నే sharmila ఏపీ కాంగ్రెస్లో చేరతానని ప్రచారం జరిగింది. ఆమెను పీసీసీ అధ్యక్షురాలుగా నియమించే అవకాశాలున్నాయని కూడా అన్నారు. అయితే తాజాగా sharmila వర్గీయులు అందిస్తున్న సమాచారాన్ని గమనిస్తే sharmila కు కాంగ్రెస్లోని అత్యున్నత నిర్ణాయక విభాగమైన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో కానీ ఏఐసిసిలో కానీ కీలక పదవి దక్కుతుందని అంటున్నారు.
ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ys sharmila సందడి చేశారు. సొంత పార్టీ వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేశారు. స్వయంగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ కాంగ్రెస్ నేతలు పెద్దగా కనిపించలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు సహా అనేక మంది ఏపీ నేతలు పాల్గొన్నారు. దీనిని బట్టి sharmila ఏపీ రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషిస్తారని తెలుస్తోంది.
కాంగ్రెస్ పార్టీ ముందు ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ప్రజలందరికీ మేలు చేస్తుందని సంపూర్ణంగా విశ్వసిస్తూ, రాజశేఖర రెడ్డి గారి కల, ఏ కల అయితే రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి అని మనస్ఫూర్తిగా కోరారో అది నెరవేర్చడానికి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మనస్ఫూర్తిగా పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీద నమ్మకం ఉంచి తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చేసిన త్యాగాన్ని గౌరవించి ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానాన్ని మేము మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు విలీనమవుతున్నాం. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత మా మీద ఉంచినా ఆ బాధ్యతను విశ్వాసంతో సంపూర్ణంగా నెరవేరుస్తామని నాతో పాటు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం.
అంతకుముందు కుమారుడు రాజారెడ్డి వివాహానికి సమాయత్తమవుతోన్న sharmila ఇడుపులపాయకు తన కొడుకు, కాబోయే కోడలను తీసుకుని వెళ్లారు. తండ్రికి నివాళి అర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తనకు కొన్ని ఆఫర్లిచ్చిందన్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కనీసం 31 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడానికి ఆ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పోటీ చేయకపోవడమే కారణమన్నారు sharmila. అన్నయ్య వైఎస్ జగన్ను కలిసి కుమారుడి పెళ్లి శుభలేఖను అందించారు. అదే రోజు వైఎస్ జగన్ బాంబులాంటి మాట పేల్చారు. రాజకీయాల కోసం కుటుంబాల్ని విడదీస్తున్నారని పేర్కొన్నారు.
రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మోసాలు చేసే పరిస్థితి వస్తుంది. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాము అని చెప్పే నాయకులకు వస్తారు.
రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఒక బెంజ్ కార్ ఇస్తామని చెప్పే నాయకులు కూడా మీ ఇంటి దగ్గరికి వస్తారు. రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు, కుటుంబాలను చీలుస్తారు, రాజకీయాలు చేస్తారు, అబద్ధాలు చెప్తారు, మోసాలు చేస్తారు. ఇవన్నీ కూడా జరుగుతాయి. అప్రమత్తంగా ఉండమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా.
sharmila ను ఏపీ పీసీసీ చీఫ్గా నియమిస్తారని కాంగ్రెస్లోనే ప్రచారం జరుగుతోంది. ఆమె సోదరుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఏపీలో అధికారంలో ఉంది. వచ్చే ఎన్నికల కోసం ఆయన సమాయత్తమవుతున్నారు. ఆ ఎన్నికల్లో ఆయన చెల్లెలే తన పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తే దాని ప్రభావం వైసీపీపై ఎలా ఉంటుంది అన్న అంశంపై సర్వత్రా చర్చ జరుగుతోంది. అయితే sharmila కోటరీ నుండి అందిన సమాచారం ప్రకారం ఆమె ఏపీ పీసీసీ చీఫ్ కాబోవడం లేదని అర్థమవుతోంది. ఏఐసీసీ లేదా సీడబ్ల్యూసీ పదవుల్లో ఏదో ఒకటి ఆమెకు రావచ్చునని అంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె ఎన్నికల ప్రచారం చేయవచ్చునని తెలుస్తోంది. అయితే ఆమె దృష్టి మాత్రం తెలంగాణపైనే ఉందని అంటున్నారు. ఎన్నికల బరిలో దిగి చట్టసభలో అడుగుపెట్టాలని sharmila ఆకాంక్షిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల ముగిసిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లోనే sharmila ఖమ్మం జిల్లా పాలేరు నుండి పోటీ చేయాలని అనుకున్నారు. ఆమె పోటీ చేయడం ఖాయమన్న ప్రచారం కూడా జరిగింది. అయితే చివరి నిమిషంలో అసలు ఆమె పార్టీయే ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండిపోయింది. కాంగ్రెస్ అధిష్టానం కోరిక మేరకే ఆమె అసెంబ్లీ ఎన్నికల బరికి దూరంగా ఉండాల్సి వచ్చిందని అంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన తర్వాత లోక్సభ ఎన్నికల్లో పార్టీ తరపున టికెట్ ఇస్తామని సోనియాగాంధీ భరోసా ఇచ్చినట్లు హస్తిన వర్గాల బోగట్టా. అందులో భాగంగానే ముందుగా వైఎస్సార్ తెలంగాణ పార్టీని ఢిల్లీ వేదికగా సోనియా, ఖర్గే, రాహుల్ గాంధీల సమక్షంలో కాంగ్రెస్లో విలీనం చేస్తారని అంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో sharmila రెండు స్థానాలపై కన్నేసినట్లు చెబుతున్నారు. ఖమ్మం లోక్సభ నియోజకవర్గంతో పాటు నల్గొండ లోక్సభ స్థానంలో ఎక్కడో ఒక చోట నుండి పోటీ చేయాలని ఆమె భావిస్తున్నట్లు తెలుస్తోంది. మొదటి ప్రాధాన్యత అయితే ఖమ్మం లోక్సభ స్థానాన్నే ఆమె ఎంచుకునే అవకాశాలున్నాయి. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానం మినహా మొత్తం క్లీన్ స్వీప్ చేసింది. ఇక ఖమ్మం జిల్లాలో ఛాంపియన్గా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి వైఎస్సార్ కుటుంబానికి చాలా సన్నిహితుడు. sharmila కు ఖమ్మం లోక్సభ స్థానం టికెట్ ఇస్తే పొంగులేటి ఆమె విజయం కోసం పకడ్బందీగా వ్యూహరచన చేస్తారని అంటున్నారు.
ఇక నల్గొండ జిల్లాలోనూ దివంగత వైఎస్సార్కు పెద్ద సంఖ్యలో అభిమానులున్నారు. వైఎస్సార్ సామాజిక వర్గం ఓట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. గతంలో sharmila పాదయాత్రలోనూ ఈ జిల్లాలో స్పందన బాగానే వచ్చింది. మొత్తానికి లోక్సభలో అడుగుపెట్టి జాతీయ స్థాయిలో చక్రం తిప్పాలని ఆమె పట్టుదలగా ఉన్నారు. 2024లో ఇండియా కూటమి అధికారంలోకి రాగలిగితే ఆమెకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కినా ఆశ్చర్యపోనవసరం లేదంటున్నారు. అందుకే తన రాజకీయ భవిష్యత్తు కోసమే ఆమె కాంగ్రెస్లో చేరుతున్నారని రాజకీయ పండితులంటున్నారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీని రెండుసార్లు ఉమ్మడి ఏపీలో అధికారంలోకి తెచ్చి రెండుసార్లు యూపీఏ అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన వైఎస్ రాజశేఖరరెడ్డి పిల్లలిద్దరూ కూడా రాజకీయంగా రెండు రాష్ట్రాల్లోనూ కీలక పాత్రలు పోషించే స్థాయికి ఎదగడం విశేషమే.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.